ఒకవేళ ప్రభుత్వం ఏకపక్షంగా మన ఆస్తిని తీసుకుంటే, లేదా మన అభిప్రాయం చెప్పినందుకు మనల్ని అరెస్ట్ చేస్తే, ఊహించుకోవడానికే భయంగా ఉంది కదా. కానీ అలాంటివి జరక్కుండా మన రాజ్యాంగం మనకొక పవర్ఫుల్ షీల్డ్ ఇచ్చింది. అదే ప్రాథమిక హక్కులు. మరి ఈ హక్కులు మన జీవితాన్ని, స్వేచ్ఛను, గౌరవాన్ని ఎలా కాపాడుతాయో తెలుసుకుందాం రండి. సరే, ముందుగా ఈ హక్కులు మనకి ఎంత పవర్ఫుల్ షీల్డో చూద్దాం. ఆ తర్వాత మన స్వేచ్ఛకు మూలస్తంభాలైన ఆ ఆరు హక్కులేంటో తెలుసుకుందాం. సమానత్వం, స్వేచ్ఛ, మన నమ్మకాలు, వీటన్నిటికీ రాజ్యాంగం ఎలాంటి రక్షణ ఇస్తుందో చూస్తూ, చివరిగా ఇవన్నీ మన ప్రజాస్వామ్యానికి పునాది ఎలా అయ్యాయో అర్థం చేసుకుందాం. రైట్, ముందుగా అసలు ఈ హక్కులు ఎందుకంత ముఖ్యం? ఇవి కేవలం రాజ్యాంగ పుస్తకంలోని పేజీలకే పరిమితం కాదు. మన రోజువారీ జీవితానికి ఇవి ఎందుకంత అవసరమో చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ఎటువంటి కారణం చెప్పకుండా ఒకరిని అరెస్ట్ చేస్తే, లేదా మనసులో ఉన్న మాటను బయటకు చెప్పనీయకుండా అడ్డుకుంటే ఎలా ఉంటుంది? ఇవి కేవలం ఊహించుకునే ప్రశ్నలు కాదు. మన హక్కులు లేకపోతే ఎదురయ్యే నిజమైన ప్రమాదాలు ఇవి. అలాంటి భయంకరమైన పరిస్థితులు రాకుండా మనల్ని కాపాడేవే ఈ ప్రాథమిక హక్కులు. నిజానికి మన ప్రజాస్వామ్యమనే భవనానికి ఇవే పునాదిరాళ్లు. ఈ హక్కులు ఎంత ముఖ్యమైనవో చెప్పడానికి ఇంతకన్నా మంచి మాట ఉండదేమో. సాక్షాత్తు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారు ఆర్టికల్ థర్టీ టూను ఏమన్నారో తెలుసా? రాజ్యాంగానికి హృదయం మరియు ఆత్మ అని. అంటే ఆ ఒక్క మాటలోనే వాటి విలువేంటో మనకు తెలిసిపోతుంది కదా. సరే, రాజ్యాంగానికి హృదయం, ఆత్మ లాంటి ఈ హక్కులు మనకి ఆరు రకాలైన ప్రధాన రక్షణ కవచాలను ఎలా అందిస్తున్నాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. అయితే ఇక్కడో ఆసక్తికరమైన విషయం ఉంది. మొదట్లో మన రాజ్యాంగం మనకిచ్చింది ఆరు కాదు, ఏడు ప్రాథమిక హక్కులు. మరి ఏడోదేమైంది? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి తీసేశారు. అప్పట్నుంచి మనం ఇప్పుడు చెప్పుకుంటున్న ఆరు ప్రధాన హక్కులు మిగిలాయి. ఇవే ఆ ఆరు: సమానత్వ హక్కు, స్వేచ్ఛా హక్కు, దోపిడీ నిరోధక హక్కు, మత స్వేచ్ఛా హక్కు, సాంస్కృతిక మరియు విద్యా హక్కులు, చివరగా అన్నింటికన్నా ముఖ్యమైనది రాజ్యాంగ పరిహార హక్కు. ఇవన్నీ మన ప్రజాస్వామ్యానికి ఆరు బలమైన మూలస్తంభాల్లాంటివి. రైట్, ఇప్పుడు మనం ఈ ఆరు స్తంభాల్లో మొదటి రెండింటి గురించి, అంటే సమానత్వం, స్వేచ్ఛ గురించి కొంచెం లోతుగా చూద్దాం. అసలివి మన రోజువారీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. మొదటగా సమానత్వ హక్కు. ఆర్టికల్స్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు దీని గురించే చెబుతాయి. దీని ప్రకారం చట్టం ముందు అందరూ సమానమే. కులం, మతం, లింగం ఇలా దేని ఆధారంగానూ వివక్ష చూపకూడదు. ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలుండాలి. అంటరానితనం, బిరుదులు వీటన్నిటినీ ఇది రద్దు చేస్తుంది.
దీని సింపుల్గా చెప్పాలంటే, ఒక మంత్రి అయినా ఒక సాధారణ పౌరుడైనా చట్టం ముందు ఇద్దరు ఒక్కటే. ఎవ్వరూ చట్టానికి అతీతులు కారు. అందరికీ ఒకే రూల్ వర్తిస్తుంది. సరే, ఇక రెండవది స్వేచ్ఛా హక్కు. ఆర్టికల్స్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు దీని గురించి వివరిస్తాయి. మనకు మాట్లాడే స్వేచ్ఛ, మన అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛ, శాంతియుతంగా సమావేశమయ్యే స్వేచ్ఛ, సంఘాలు పెట్టుకునే స్వేచ్ఛ, దేశంలో ఎక్కడైనా తిరిగే నివసించే స్వేచ్ఛ, అన్నింటికన్నా ముఖ్యంగా గౌరవంగా జీవించే హక్కు, విద్యా హక్కు, ఇవన్నీ ఈ హక్కు కిందకే వస్తాయి. ఉదాహరణకు చూడండి, మనం యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్లో ఒక వీడియో కింద మన అభిప్రాయాన్ని ధైర్యంగా కామెంట్ చేయగలుగుతున్నాము అంటే దానికి కారణం ఆర్టికల్ నైన్టీన్ మనకిచ్చిన భావప్రకటన స్వేచ్ఛే. సరే, సమానత్వం, స్వేచ్ఛ ఇవి మాత్రమే కాదు, ఎలాంటి దోపిడీకి గురికాకుండా మన నమ్మకాలను మనం స్వేచ్ఛగా పాటించేలా కూడా మన రాజ్యాంగం కొన్ని ప్రత్యేకమైన రక్షణలు కల్పించింది. అవేంటో చూద్దాం. వీటిలో ముఖ్యమైనవి ఆర్టికల్ ఇరవై మూడు ప్రకారం వెట్టి చాకిరీ, మనుష్యుల అక్రమ రవాణాను నిషేధించారు. ఆర్టికల్ ఇరవై నాలుగు ప్రకారం పద్నాలుగేళ్లలోపు పిల్లలతో ప్రమాదకరమైన పనులు చేయించడం నేరం. అలాగే ఆర్టికల్ ఇరవై ఐదు మనకిష్టమైన మతాన్ని స్వీకరించే, ప్రచారం చేసుకునే స్వేచ్ఛనిస్తుంది. ఇక మైనారిటీలు తమ భాషను, సంస్కృతిని కాపాడుకోవడానికి, విద్యాసంస్థలను స్థాపించుకోవడానికి కూడా ప్రత్యేక హక్కులున్నాయి. అంటే ఇవన్నీ కలిసి దోపిడికి వ్యతిరేకంగా ఒక బలమైన కవచాన్ని ఏర్పరుస్తాయి. సరే, ఇన్ని హక్కులున్నాయి, అంతా బావుంది. కానీ ఒకవేళ మన హక్కులకు ఎవరైనా భంగం కలిగిస్తే అప్పుడేంటి పరిస్థితి? దిక్కుతోచని స్థితిలో ఉండిపోవాలా? లేదు. దీనిక్కూడా మన రాజ్యాంగం ఒక అద్భుతమైన, శక్తివంతమైన పరిష్కారం చూపించింది. అదే ఆర్టికల్ థర్టీ టూ, రాజ్యాంగ పరిహార హక్కు. దీనికున్న పవర్ ఏంటంటే, మన ప్రాథమిక హక్కుల్లో దేనికైనా భంగం కలిగితే మనం నేరుగా సుప్రీంకోర్టు తలుపు తట్టొచ్చు. మధ్యలో ఇంకెక్కడికి వెళ్లాల్సిన పనిలేదు. డైరెక్టుగా దేశ అత్యున్నత న్యాయస్థానాన్నే ఆశ్రయించవచ్చు. అందుకే దీన్నేమంటారంటే మిగతా అన్ని హక్కులను రక్షించే హక్కు అని. ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ ఆర్టికల్ ముప్పై రెండు అనే ఒక్క హక్కు లేకపోతే మిగిలిన ఐదు హక్కులున్నా ప్రయోజనం లేదు. ఇదొక మాస్టర్ కీ లాంటిది. అందుకే అంబేద్కర్ గారు దీన్ని రాజ్యాంగానికి హృదయం మరియు ఆత్మ అని అన్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయముంది. ఈ హక్కులన్నీ ఎవరికి వర్తిస్తాయి? కొన్ని హక్కులు, అంటే ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై, ఇరవై ఒకటి లాంటివి ఈ దేశంలో ఉన్న పౌరులతో పాటు విదేశీయులకు కూడా వర్తిస్తాయి. కానీ ఆర్టికల్ పదిహేను, పదహారు, పంతొమ్మిది లాంటి కొన్ని కీలకమైన హక్కులు మాత్రం కేవలం భారత పౌరులకు మాత్రమే ప్రత్యేకం. ఓకే, ఇప్పుడు వరకు మనం చాలా విషయాలు చూశాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి చూద్దాం. అసలు ఈ హక్కులన్నీ కలిసి మన ప్రజాస్వామ్యానికి ఎలా బలమైన పునాది వేశాయో అర్థం చేసుకుందాం.
అంటే ఈ ప్రాథమిక హక్కుల ద్వారా మన రాజ్యాంగం మనకు కొన్ని గ్యారంటీలిస్తోంది. అవేంటంటే ప్రతి ఒక్కరూ గౌరవంగా జీవించగలరని, సమానంగా చూడబడతారని, స్వేచ్ఛగా బ్రతకగలరని, ఎలాంటి దోపిడీకి గురికారని, తమ నమ్మకాలను తాము పాటించగలరని, అన్నింటికీ మించి తమ గొంతు వినిపించగలరని. ఇవి కేవలం చట్టంలోని పదాలు కాదు, మన రాజ్యాంగం మనకిస్తున్న వాగ్దానాలు. అందుకే అంటారు, ఈ ప్రాథమిక హక్కులనేవి మనల్ని కాపాడే ఒక కవచంలాంటివి. మన ప్రజాస్వామ్యానికి ఇవే పునాది. ఇవి లేకపోతే అసలు ప్రజాస్వామ్యమనే మాటకు అర్థమే ఉండదు. కాబట్టి చివరగా మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈ హక్కులు మనకు రాజ్యాంగమిచ్చిన కవచమైతే, ఆ కవచాన్ని బలంగా, పటిష్టంగా నిలబెట్టడంలో మన పాత్ర ఏంటి? కేవలం ఈ హక్కుల గురించి తెలుసుకుంటే సరిపోదు, వాటిని కాపాడుకోవడం కూడా మనందరి బాధ్యత. ఒక్కసారి ఆలోచించండి.